మతోన్మాదులని ప్రొఫెసర్ సంగయ్య పైన దాడి చేసిన మతోన్మాదులను వెంటనే, మతోన్మాదాన్ని, మతోన్మాదాన్ని, మతోన్మాదాన్ని ప్రొఫెసర్ సంగయ్య పైన దాడి చేసిన మతోన్మాదులను వెంటనే వెంటనే అరెస్టు చేయాలి. ప్రొఫెసర్ సంగయ్య పైన దాడి చేసిన మతోన్మాదులు వెంటనే అరెస్టు చేయాలి. ప్రొఫెసర్ సంగయ్య పైన దాడి చేసిన మతోన్మాదులు వెంటనే. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి లౌకికవాదుల ఐక్యత, వర్ధిల్లాలి లౌకికవాదుల ఐక్యత. అరెస్టు చేయాలి సంగయ్య గారి పైన దాడి చేసిన మతోన్మాదుల వెంటనే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మతోన్మాదులను వెంటనే, మతోన్మాదులను వెంటనే, సంగయ్య పేరు పైన దాడి చేసిన మతోన్మాదులను వెంటనే. Doctor BR Ambedkar, SC ST BC మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత.
పెద్దలు, క్రైస్తవ నాయకులుగా ఉన్నటువంటి దైవజనులు, పాస్టర్లకి, అలాగే ముస్లిం సహోదర మరి పెద్దలకు, అలాగే అంబేద్కర్ వాదులకు, మరి కూడి వచ్చినటువంటి క్రైస్తవ మరి ముస్లిం హైందవ మరి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఒకటి, మన దేశంలో జరిగినటువంటి సంఘటన చాలా విచారకరమైనటువంటి, ఒక యూనివర్సిటీలో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఉన్నతమైనటువంటి పదవిలో ఉంటూ ఆయన విధులను సక్రమంగా నిర్వహిస్తూ ఆయన ఎస్ఆర్లో ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా మరి ఆయన చేస్తున్నటువంటి ఆ వృత్తిలో ఎంతో నీతిగా నిజాయితీగా ఉన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆఫీసర్ ఆయన, హెచ్ఓడిగా ఉన్నటువంటి ఆయన. అటువంటి ఆయన మీద ఇది ముందుగానే పక్కాగా మరి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లుగా ఈ యొక్క పక్కా ప్రణాళికతో మీరు చేసినటువంటి పని.
ఈ తిరుపతి పట్టణంలో ఇంతవరకు ఎప్పుడు కూడా మరి క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు వేరని ఎక్కడ కూడా లేదు. అందరూ అన్నదమ్ములాగా మత సామరస్యత కలిగి మరి క్రిస్మస్లు వచ్చినప్పుడు, లేకపోతే ఆ తర్వాత ముస్లింల పండుగలు వచ్చినప్పుడు, రంజాన్లు వచ్చినప్పుడు, హైందవ పండుగలు వచ్చినప్పుడు ఎవరిని ఎవరు కించపరచడం కానీ ఎటువంటివి కానీ చేయలేదు. వారి వారి పండుగలను అందరూ గౌరవించేవాళ్ళు. అందరూ కొంతమంది వాళ్ళు పిలిస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళతో సంఘీభావం తెలిపేటువంటి వారు. అయితే ఈ మధ్య కాలంలో ఈ తిరుపతిలో కూడా ఒక మత కల్లోలాన్ని సృష్టించాలి అన్నటువంటి దృక్పథంతో వీళ్ళు తలపెట్టినటువంటి కార్యంగా కనిపిస్తూ ఉంది. ఒకటి, ఇది ప్రారంభం మాత్రమే. ప్రారంభించబడినటువంటి ఈ యొక్క మరి క్రైస్తవుల అందరిపైన కాదు, మరి ముస్లింల పైన, మరి మైనార్టీల పైన జరిగిన దాడిగా మనం భావించాలి. ఇప్పటికైనా మనమందరం ఐక్యం కావాలి. మన సంఘాలు, మన పిలుపులు, లేకపోతే మన సేవ, మన పరిచర్యలు వేరువేరుగా ఉన్నప్పటికీ మనం ఆరాధించేది యేసు ప్రభువు మాత్రమే. అది మనం గుర్తించాలి. గుర్తించి ఎక్కడైనా ఎవరికైనా ఒక సంఘటన జరిగింది మతోన్మాదుల ద్వారా ఏదో ఒక కష్టం కలిగింది వాళ్ళకి, వాళ్ళ కొడటము లేక శ్వాస అడ్డుకోవడము చేసినప్పుడు ఒకళ్ళు తెలిస్తే వెను వెంటనే స్పందించండి. కొంతమంది వాళ్ళు చెప్పేదాకా ఉంటారు, ఎవరో వాళ్ళకి చెప్పాలి. కనుక నిన్నటి దినంలో, మొన్నటి దినంలో జరిగిన సంఘటన విషయంలో నిన్న రాత్రి 12 గంటలకి మా CJAC Christian joint action committee అధ్యక్షుడైనటువంటి Right Reverend Bishop Doctor JOSHUA DANIEL CHEGUDI ఆయన నాకు రాత్రి 12 గంటలకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అయ్యగారు నేను వీడియో పెట్టాను చూడలేదా అన్నారు. చూడలేదండి నేను అని చెప్పాను. చూడండి అన్నారు. రాత్రి 12 గంటలకి నేను ఆ వీడియో చూసి అందరికీ మరి కొన్ని క్రిస్టియన్ గ్రూపులకి అన్నిటికీ కూడా షేర్ చేసి నేను ఆ తర్వాత ఉదయకాలంలో మీరు వెళ్ళి మీరు ఈ విషయమై మీరు స్పందించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు దీన్ని విచారించి మీరు కూడా మరి సంగయ్య గారితో కూడా కలిసి మీరు కేసు పెట్టండి అని చెప్పారు.
నేను వెంటనే క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీలో ఉన్నటువంటి గౌరవ దైవజనులు అందరూ కూడా ఒక 20 మంది దైవజనులు కలిశారు. వాళ్ళతో కలిసి పోలీస్ స్టేషన్ వెళితే అక్కడ సిఐ గారు లేరు. ఆ తర్వాత మేము అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ఆ ఒక చిన్న వీడియో తీసి దాన్ని పెట్టడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మనకు తెలిసిన వెంటనే.
నన్ను ఇబ్బంది పెట్టాడని చెప్పి కేసు పెట్టించి ఆయన ప్రమోషన్ ఎస్పీ క్యాడర్ నుంచి మళ్ళీ ఏఎస్పీ క్యాడర్కి వచ్చేటట్టుగా చేసేదానికోసం ఆ ఒక్క కార్యక్రమాన్ని ఆయన పైన కేసులు పెట్టారు. ఇప్పుడు కూడా జరుగుతుంది. ఆయన ఎక్కడో లేదు, తిరుపతి బాలకృష్ణ అని చెప్పి ఆయన ఇప్పుడు సూపరింటెండెంట్గా ఉన్నాడు. సూపరింటెండెంట్ క్యాడర్ అంటే additional SP cadre, next cadre వచ్చి ఎస్పీ అవుతారు. ఈ విధంగా ప్రతి చోట అదే తహసీల్దారులను అయితే ఏ తహసీల్దారులను చూసుకున్నా కూడా 5,000కి, 2,000కి, 3,000కి లంచం తీసుకున్నట్టు కేసులు పెట్టి వాళ్ళు సస్పెండ్ చేసినటువంటి కార్యక్రమాలు కూడా మనకు చూస్తాం. వీటన్నిటి కారణం.
BR Ambedkar. Johar doctor BR Ambedkar. Johar doctor BR Ambedkar.